ఈరోజు మాకు పని అయితే ఇదండి. ఈరోజు అయితే మెట్లు గోడ అయితే కట్టబోతున్నా. సైడ్ సైడ్ గోడలు కడుతున్నాం అనమాట. మలాకి రాయి అయితే మోస్తున్నాడు, చూసేద్దాం ఎట్లా మోస్తున్నాడు.
సరిపోద్దులేయ్యా.
రాయి అయితే మలాకి మోస్తా ఉన్నాడు. బయలుదారి ఏడున్నరకి ఎనిమిదికి అట్లా వస్తాడనమాట. ఈరోజు ఈ పని అనమాట మాకు ఇంటి దగ్గర. ఎందుకంటే ఈ గోడ అయితే దింపాలి మేము, అందువల్ల ముందు మెట్లు గోడ కడతా ఉన్నాం ఈ రోజు అయితే.
చెప్పండి మాట్లాడు. మైక్ తీసేసి.
హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే మేము ఇంటి పని అయితే చేస్తున్నామండి. ఎందుకంటే రేకులు తింపేదానికి మెట్లు గోడ అయితే కడుతున్నాం అనమాట ఈ రోజు అయితే మేము. అలాగే ఈ ఇల్లు కట్టక ముందు మేము చిన్న సాలీలు ఒకేసుకునేదనమాట. అది అవుపిస్తుంది కదా, చిన్న సిమెంట్ రాయి గోడ అవుపిస్తుంది కదా, అక్కడ వేసినాం అనమాట. అంతకు ముందు సన్న చిన్న సాలీలు అయితే వేసినాం అనమాట. అప్పుడు ఆ ఇంట్లో ఉండేటప్పుడు మేమైతే చాలా బాధపడేదండి. ఎందుకంటే వర్షాకాలం వచ్చినప్పుడు కింద చెమ్మ నీళ్లు చాలా ఇబ్బంది పడిపోయేది. ఎందుకంటే ఈ ఇల్లులు మాకు ఇంచుమించు ఒక ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోతుంది కట్టుకుంటూ ఆపేసినారనమాట, ఆగిపోయినాయి కాలనీలు. కానీ ఈ కట్టిన తర్వాత మాకెంతో ఇప్పుడు సేఫ్టీగా ఉంది. ఈ ఇల్లులు కట్టి ఇప్పుడు మాకైతే మూడు నెలలు అవుతుంది అనమాట. వారే స్లాబ్ పోసి కింద ఫ్లోరింగ్, బయట పోత, లోగా పోత మొత్తం చేపించారనమాట. మేము రేకులు వేసుకునే దానికైతే మెట్లు కూడా అయితే కడుతున్నాం అనమాట ఈరోజు. అలాగే మా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మాకు బుధవారం ప్రార్థన ఉన్నదనమాట, ఏ కుటుంబం ప్రార్థన ఉన్నది. ఆ కుటుంబం ప్రార్థనకు మేము వెళ్ళిపోవాలన్నమాట. ఈ పని అయిపోతేనే త్వరగా రెడీ అయ్యి కుటుంబం ప్రార్థనకు అయితే వెళ్ళిపోవాలి. ఆ ప్రార్థన కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట.
నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నేలరాలి నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నేలరాలి నా ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నీ రెక్కల నీడనే నా ఆశ్రయ దుర్గము. ఏ కీడు నా దరికి రాకుండా నీ కృపను తోడించుమా. నీ పాదాలు చేతనే నే పరవశించాలని, నా ఆయువు ఉన్నంత వరకు నీ ప్రేమ పొందాలని. నేనున్నా ఇంతకాలం నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయ లేనిదే నేనేమవుదును, లేనిదే నేనేమవుదును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. హల్లెలూయా.